అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
ఎం శ్రీనివాస్ గారినండి. గత నలభై రెండు సంవత్సరాల నుంచి యోగా నేర్పుతున్నాను. సుమారుగా డెబ్బై దేశాల పైన వాళ్ళకు కూడా నేర్పాను. క్యాన్సర్ పైన కూడా రీసెర్చ్ చేశాను. ప్రార్థన చేస్తాం, గణేష్ ప్రార్థన. సర్వవిఘ్నహరం దేవం సర్వకార్యఫలప్రదం సర్వసిద్ధిప్రదాతారం వందే గణనాయకం. పతంజలి వాల్మీకి వ్యాసముఖాని గురూన అన్యశ్చ భక్తితః ప్రణతోస్మి వాంగ్ మనఃకాయైర్ అజ్ఞానద్వాంతభాస్కరాన్. ఓం శాంతి శాంతి శాంతి. ఇప్పుడు మనము అంటే చాలామంది మిలియన్స్ ఆఫ్ పీపుల్ బాధపడుతున్న సమస్య అన్నమాట ఆస్తమా. ఈ వానాకాలం చలికాలం వచ్చిందంటే ఎక్కువగా బాధించేది కఫంతో లంగ్స్ అన్నీ కూడా నిండిపోయి వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు. సో ఈ సీజన్లో మనకు ఆస్తమాని తగ్గించుకోవడానికి మనకు పూర్వం నుంచి కూడా మన ఋషులు మునులు భగవంతుడు అందించిన యో గొప్ప యోగా విద్య ఉంది. దాని ద్వారా తప్పకుండా తొందరగా నయమైపోతుంది ఆస్తమా. ఆస్తమాకి తగ్గడానికి మనకు యోగాలో ముద్రలు ఉంటాయి, ప్రాణాయామం ఉంటుంది, ఆసనాస్ ఉంటాయి, ఇంకా మన ఆహారంలో కూడా ఉంటుంది. ఈ నాలుగు విధాలుగా మనం నయం చేసుకోవచ్చు. నాలుగు విధాలుగా చేస్తే త్వరగా చాలా చాలా త్వరగా నయం అవుతుంది. మనకు ముద్రల్లో ఏది చేసుకోవాలంటే చాలా సులభం అన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఈ ముద్రలు తిన్నాక చేసుకోవచ్చు, తినకముందు కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ ఆస్తమా తగ్గడానికి మనకు శివ లింగ ముద్ర అని ఉంటుంది. లింగ ముద్ర అంటే ఈ రెండు చేతులు తీసుకోవాలి. రెండు చేతుల్ని ఇలా ఇంటర్లాక్ చేసి ఒక బొటన్ వేలుని పైకి ఉంచాలి. ఇలా లింగ ముద్ర అంటారు. పైకి పెట్టుకోవాలి. బొటన్ వేలు మాత్రం పైకి ఉండాలి. ఒక్క బొటన్ వేలు ఇలా ఐదు వేలు అంటే లోపల లాక్ చేసి ఉంచాలి. దీన్ని లింగ ముద్ర అంటారు. ఇలా పెట్టుకొని మనం భగవంతుడిని స్మరించుకోవచ్చు, ఇలా ఓం నమ శివాయ అనుకోవచ్చు. ఇలా దీన్ని హాఫ్ అన్ అవర్ వరకు అర్ధ గంట చేయాలి రోజు. ఇలా పైన పెట్టుకోకుండా తొడ పైన పెట్టుకోవాలి. అటువైపు కొంచెంసేపు ఇటువైపు కొంచెంసేపు ఇలా పెట్టుకొని అర్ధ గంట సేపు పెట్టుకున్నామంటే లంగ్స్ అన్నీ ఓపెన్ అవుతాయి, లోపల హీట్ జనరేట్ అవుతుంది. ఈ మన శ్వాస గ్రంథులన్నీ కూడా బాగా ఓపెన్ అవుతుంటాయి అన్నమాట. ఇది చాలా అద్భుతమైన టెక్నిక్. ఇది చలి ప్రదేశంలో పోతే కూడా, మీరు హిమాలయస్లో పోతే కూడా ఇది పెట్టుకుంటే మీకు చలి అనిపించదు అనమాట. అలాంటి అద్భుతమైన టెక్నిక్ అనమాట. ఇది లింగ ముద్ర అంటారు. అలానే ఇంకో ముద్ర ఉంది, ఇలా తీసేసేయాలి. దాని తర్వాత ఇంకో ముద్ర ఉంది. మన చేతుల్లోనే స్వర్గం ఉంది మనకు. చూడండి, సూర్యముద్ర అంటారు. సూర్యుడు ఏం చేస్తాడు? మనకి వేడిని ఇస్తాడు. అలానే ఈ సూర్యముద్ర వేస్తే మనకు వేడి పుట్టి మన లోపల ఉండే ఈ కఫము, శ్లేష్మము అన్నీ కూడా తగ్గిపోతాయి. లంగ్స్ ఓపెన్ అయిపోతాయి. మనకు శ్వాస బాగా ఆడుతూ ఉంటుంది. శ్వాస నాళాలు తెరుచుకొని మనకు ఆనందం కలుగుతుంది. ఇది సూర్యముద్ర అంటారు. ఈ ఉంగరపు వేలు ఇలా మడిచి ఉంచాలన్నమాట. ఇలా మనం మడిచి ఉంచాలి. దీన్ని ఈ సూర్యముద్రని ఒక హాఫ్ అన్ అవర్ అలా వేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ వేసుకుంటే సూర్యముద్ర. అదే కాకుండా ఈ మధుమేహం ఉన్న వాళ్ళకి, వెయిట్ ఉన్న వాళ్ళకి కూడా బాగా పనిచేస్తుంది. అయితే ఆస్తమా వాళ్ళు ఇది హాఫ్ అన్ అవర్ చేసుకోవాలి. ఈ రెండు ముద్రలు సాధన చేయాలి. దాంతోపాటు ప్రాణాయామం. ప్రాణాయామంలో కూడా సింపుల్గా ఉంటుంది, చాలా పవర్ఫుల్. ఈ ఒక్క ప్రాణాయామం చేస్తే మీకు ఆస్తమా తగ్గుతుంది, మీకు సైనస్ ప్రాబ్లం పోతుంది. ఇంకా కొంతమందికి టీబీ అలాంటివి కూడా ఉంటాయి. అలాంటి వాళ్ళకు కూడా ఇది చాలా రోజు లాంగ్ పీరియడ్ చేస్తూ ఉంటే ఈ ప్రాణాయామం చేయటం వల్ల లంగ్స్ అన్నీ ఓపెన్ అయిపోతాయి. మనకు ఈ లంగ్స్ ఓపెన్ అవ్వటం వల్ల శ్వాస బాగా ఆడుతూ ఉంటుంది. ఇంకా మనకు ఆకలి కూడా బాగా పుడుతుంటుంది. మనకు చాలా బాగుంటుంది. ఈ ప్రాణాయామం అద్భుతమైన ప్రాణాయామం అండి. అంటే ఆస్తమా గురించే కాదు, చాలా జబ్బులు నయమైపోతాయి అనమాట. పది జబ్బులు కాదు, వంద జబ్బుల పైనే నయమైపోతాయి. అలాంటి అద్భుతమైన టెక్నిక్ అనమాట. యోగాలో చాలా సింపుల్ అండ్ చాలా పవర్ఫుల్ అనమాట. దీన్ని ఎలా చేయాలంటే ఈ ప్రాణాయామాన్ని మనం ప్రాణాయామ ముద్రలో ఉంచుకోవాలి. ఇది విష్ణు ముద్ర, ప్రాణాయామ ముద్ర అంటారు. ఈ ముద్రను పెట్టుకొని ఈ రెండు వేలతో ఈ లెఫ్ట్ సైడ్ అనమాట చంద్రనాడి మూయాలి. ఈ బటన్ వేలతో సూర్యనాడి మూయాలి. ఇప్పుడు సూర్యనాడి లెఫ్ట్ చంద్రనాడి మూసి ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్ ఏమో ఇలా ఇప్పుడు ఈ సూర్యముద్ర పెట్టుకోవచ్చు అండి. ఇందాక చూపించా కదా, సూర్యముద్ర పెట్టు, ఖాళీగా ఉంచకుండా. ఇప్పుడు సూర్యనాడి భేదన ఎలా చేయాలంటే చూపిస్తాను. శ్వాసను వదలాలి, శ్వాసను వదులుతూనే ఉండాలి. మన లంగ్స్ తెరుచుకుంటాయి, స్టమక్ లోపలికి వెళ్తుంది. ప్రతిసారి కూడా శ్వాస వదులుతూ ఉండాలి అన్నమాట. దీంట్లో తీసుకోకూడదు. చూడండి, తల కదలకూడదు, షోల్డర్ కదలకూడదు, ఓన్లీ పొట్ట మాత్రమే, లంగ్స్ మాత్రమే యాక్షన్లో ఉండాలి. ఇలా చేస్తూ పోవాలి. ఒక నిమిషం చేయాలి. దాని తర్వాత అలసిపోయిన తర్వాత అలానే చేయకూడదు, ఆపాలి. ఆపి మళ్ళీ దీర్ఘమైన శ్వాసలు తీసుకోవాలి. అంటే దీర్ఘంగా బాగా ఐదు పది శ్వాసను తీసుకున్నాక మళ్ళీ రెండో వైపు చేయాలి. ఇప్పుడు రైట్ సైడ్ సూర్యనాడి భేదన అన్నాం, లెఫ్ట్ సైడ్ చేస్తే చంద్ర. ఇది చాలా అద్భుతమైన టెక్నిక్ అండి. మళ్ళీ రైట్ మూసేసి లెఫ్ట్తో చేయాలి.
ఇలా చేస్తూ పోవాలి. ఈ సూర్యనాడి చంద్రనాడి భేదన ఒక నిమిషం అటువైపు, మళ్ళీ ఆపాలి, శ్వాసను బాగా తీసుకొని ఐదు పది సార్లు మళ్ళీ రెండో వైపు చేయాలి. ఇలా రోజు పది నిమిషాలతో మొదలుపెట్టి మళ్ళీ నెక్స్ట్ వీక్లో పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు అలా చేయాలి. తర్వాత హాఫ్ మినిట్ వరకు మూడు పూటలు చేస్తే ఆస్తమా చాలా త్వరగా తగ్గిపోతుంది, చాలా బాగుంటుందండి. ఇంకా ఆస్తమా తగ్గడమే కాదు, మీకు శరీరం అంతా కూడా తేలిక అవుతుంది, మీ డైజెషన్ పవర్ ఇంక్రీజ్ అవుతుంది, అన్నిటికీ చాలా వాటికి ఉపయోగపడుతుంది అనమాట. ఈ బ్రీతింగ్ మీరు రెగ్యులర్గా మానకుండా, మనం భోజనం ఎలా మూడు పూటలు చేస్తామో భోజనానికి ముందు ఒక గంట ముందు రెండు గంటల ముందు చేసుకుంటే మీకు త్వరగా మీకు ఆస్తమా నుంచి, సైనస్ నుంచి, ఇప్పుడు కొంతమందికి టీబీతో కూడా బాధపడుతుంటారు, అలాంటి వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఇది ఆకలిని కూడా పెంచుతుంది. టీబీ వాళ్ళకి ఏంటంటే ఆకలి పెరిగిందనుకో, బాగా తిన్నారంటే వాళ్ళు పుష్టిగా అయిపోయి మళ్ళీ మంచిగా అయిపోతారు అనమాట. ఆస్తమా వాళ్ళు మాత్రం రోజు దీన్ని సాధన చేయాలి. రైట్ని సూర్యనాడి అంటారు, లెఫ్ట్ని చంద్ర. రైట్తో చేసాం, లెఫ్ట్తో చేసాం, ఇప్పుడు రెండు కలిపి ఒకేసారి చేస్తాం, దాన్ని కపాలభాతి అంటారు. రెండు చేతుల్ని సూర్యముద్రలో పెట్టుకోవచ్చు అనమాట. ఇలా సూర్యముద్రలో పెట్టుకొని ఖాళీగా ఉంచకుండా అది పనిచేస్తూ ఉంటుంది, మన శ్వాస కూడా పనిచేస్తుంది. అయితే ఇప్పుడు మీకు ఈ సిద్ధాసనంలో కాకుండా మీకు వజ్రాసనంలో కూర్చొని చూపిస్తాను. వజ్రాసనంలో అంటే రెండు ఒక్కొక్క కాళ్ళని మడుచుకొని నెమ్మదిగా వజ్రాసనంలో వచ్చి ఇలా కూర్చోవాలి. వజ్రాసనంలో కూర్చుంటే కూడా ఆస్తమా తగ్గుతుంది. ఇంకా వజ్రాసనంలో మనం శ్వాసన చేస్తే చాలా అద్భుతంగా ఉంటుందండి. చూడండి ఈ కపాలభాతిని ఎలా చేయాలి. కపాలభాతి అంటే ఏంటంటే రెండు నాసికలతో చేస్తాము. ఈ మన కపాలం అంటే భాతి అంటే గ్లో వస్తుంది, అందుకే కపాలభాతి అంటారు. ఇది ఎలా చేయాలంటే చూపిస్తాను. ఇది చేతి సహాయం లేకుండా రెండు నాసికల ద్వారా చేయాలి. శ్వాసను వదులుతూ ఉండాలి. దీంట్లో శ్వాసకు తీసుకునేది ఉండదు. అలసిపోయినప్పుడు ఆపాలి. ఆపి మళ్ళీ రెండు నాసికల ద్వారా బాగా శ్వాసను తీసుకొని ఎనర్జెటిక్గా మళ్ళీ మదర్ నేచర్ ఎప్పుడు శక్తిని ఇస్తూనే ఉంటుంది, ఆ శక్తిని తీసుకోవాలి. చూడండి, ప్రతిసారి పొట్ట లోపలికి వెళ్ళిపోవాలి, లంగ్స్ ఓపెన్ అయిపోవాలి. ఇలా చేస్తూ ఉండాలి. ఈ ప్రాణాయామాన్ని కూడా సో సూర్యనాడి, చంద్రనాడి, కపాలభాతి రెండు కంబైన్గా చేసుకోవాలి. అదో పది నిమిషాలు, ఏదో ఐదు నిమిషాలు అలా చేసుకుంటే బాగుంటుంది. ఇది చాలా అద్భుతమైన ప్రాణాయామం అనమాట. దీనివల్ల పొట్ట కూడా తగ్గుతుంది. పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా పొట్ట చేస్తే రోజు పొట్ట కూడా తగ్గుతుంది, చాలా మంచిది. మీకు ఇంకా ఆసనాలు చూపిస్తాను. ఆసనాల ద్వారా కూడా మనం ఆస్తమాని తగ్గించుకోవచ్చు అనమాట. ఈ వజ్రాసనంలో కూర్చుంటే కూడా మీకు ఆస్తమా తగ్గుతుంది, లంగ్స్ ఓపెన్ అయిపోతాయి అన్నమాట. ఈ ఈ వజ్రాసనంలో ఇంకా ఎన్నో ఆసనాలు ఉంటాయి, వజ్రాసన సిరీస్ అన్నీ ఉంటాయి. అవన్నీ కూడా మీరు చేసుకోవచ్చు, నేర్చుకోవచ్చు పర్సనల్గా. అయితే ఈ ఆసనం కూర్చున్నా కూడా ఎక్కువ ఆయాసం వచ్చినప్పుడు ఇలా కూర్చుంటే కూడా తగ్గుతూ ఉంటుంది. ఈ ఆస్తమాకి ఆసనాలు ఉన్నాయన్నమాట. ఆసనాల్లో మనకు ఈ వజ్రాసనంలో కూర్చున్నాము. తర్వాత మనకేంటంటే ఈ మకరాసనం అని ఉంటుంది. మకరాసనం అంటే పడుకొని చేస్తామన్నమాట. పడుకొని మకరాసనంలో చేయాలి. మకరాసనం నెమ్మదిగా నమ మకరాసనంలో రావాలి. మకరాసనంలో రెండు చేతుల్ని ఈ చేతుల్ని ఇలా పెట్టుకో, రెండు దవడలు పక్కన పెట్టుకోవాలి. ఇలా దవడలు పక్కన పెట్టుకొని చక్కగా కాళ్ళు కలిపి ఉంచాలి. ఈ మకరాసనంలో మనకు లంగ్స్ బాగా ఓపెన్ అయ్యి శ్వాస పైనే ధ్యానం ఉంచాలి. కాళ్ళు కొద్దిగా వెడల్పుగా ఉంచాలి, దూరంగా ఉంచాలి ఉంచాలి శ్వాస పైనే ధ్యానం ఉంచాలి. నెమ్మదిగా శ్వాస తీసుకోవాలి, వదలాలి. దీంట్లో కళ్ళు మూసుకొని నెమ్మదిగా శ్వాస తీసుకోవాలి, శ్వాసను వదలాలి. దానివల్ల మనకు లంగ్స్కి బాగా ఆక్సిజన్ అందుతుంది, ప్రాణవాయువు అందుతుంది, మన పొట్ట కూడా తగ్గుతుంది, చాలా బాగుంటుంది. ఈ మన వెన్నుపూస కూడా రిలాక్స్ అవుతుంది. ఈ ఇది లంగ్స్కి చాలా మంచి ఆసనం మకరాసనం. ఇలా ఇలా కాస్త ఒక వన్ మినిట్ అలా ఎంతసేపు చేయగలిగితే one minute or half minute. దాని తర్వాత మళ్ళీ చేతులు నొప్పి లేసినప్పుడు కిందికి వచ్చి మళ్ళీ రెస్టింగ్ మకరాసనం చేయాలి. సైడ్లో ఉంచాలి. ఒక వన్ మినిట్ ఇటువైపు, వన్ మినిట్ మళ్ళీ ఇంకో వైపు కూడా అలా ఉంచుకుంటూ చేసుకోవచ్చు అనమాట. ఇది మకరాసనం అంటారు. ఇది కూడా చాలా మంచిది, మన లంగ్స్ని ఓపెన్ లంగ్స్కి బాగా శక్తిని ఇస్తుంది. తమ వాళ్ళు అయితే వాళ్ళు చల్లటి వస్తువులు జోలికి పోకూడదు. చల్లటి ఐస్ క్రీమ్స్, పెరుగు, మజ్జిగ ఇలాంటివన్నీ కూడా చల్లటి వస్తువుల నుంచి దూరంగా ఉండాలి. మనకి ఏదైతే పడదో అలాంటి వస్తువుల్ని తీసుకోకుండా జాగ్రత్త పడాలి. ఇంకా వేడి వస్తువులు తీసుకోవాలి. మనకి వేడి చేసే వస్తువులు చాలా ఉన్నాయి. తేనె మిరి తేనె మిరియాలు కలిపి తీసుకోవచ్చు. తేనె తులసి తులసి రసం అర్క్ తులసి అర్క్ కలిపి తీసుకోవచ్చు. ఇంకా మనకు మన సంక్రాంతి అప్పుడు మన పెద్దవాళ్ళు పెట్టారు నువ్వుల లడ్డు అనమాట, అలాంటివి తీసుకోవచ్చు. వేడి పుట్టే వస్తువులు తీసుకోవటం వల్ల మీకు బాగుంటుంది. మన దినచర్యలో కూడా మనం ఎల్లిపాయ మిరియాలు వేసి రసం చేసుకొని తింటే కూడా మీకు బాగా ఉపయోగపడుతుంది. ఇలాంటివి మన ఆహారంలో పెంచుకొని మనకు ఆస్తమా తగ్గడానికి మన దినచర్యలో కూడా ఏర్పాటు చేసుకోవాలి. మన ఆహారంలో మీకు త్వరగా ఆస్తమా తగ్గిపోతుంది. ఈ ఆహారం ద్వారా తగ్గిపోతుంది, మనకు ప్రాణాయామం ద్వారా తగ్గిపోతుంది, ముద్రల ద్వారా తగ్గిపోతుంది, ఆసనాల ద్వారా మీకు త్వరగా నాలుగు విధాలుగా నాలుగు దిక్కుల నుంచి కూడా మీకు త్వరగా నయమైపోతుంది. మీ అందరికి కూడా ఆ భగవంతుడు శీఘ్రంగా మీ ఆస్తమా నుంచి విముక్తి చేయాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్లో వేరే సమస్య గురించి చెప్తాను.